కాబట్టి సంగమా, భయపడవద్దు, భయపడవద్దు. ఇదిగో ఇది ఈ నెలలో ఆఖరి, అనగా మార్చి నెలకు ఇది ఆఖరి. 31తో ఈ నెలంతా పూర్తవుతుంది. నేను చెప్తున్నాను, ఈ మార్చి నెలలో నీ కుటుంబంలో ఏ కలతలు వచ్చాయో, ఈ మార్చి నెలలో నీ కుటుంబంలో ఏ గొడవలు వచ్చాయో, ఈ మార్చి నెలలో నీ వ్యాపారంలో ఏ నష్టం వచ్చిందో, ఈ మార్చి నెలలో నీ పిల్లల వలన నువ్వు ఎంత బాధపడ్డవో, ఈ మార్చి నెలలో నువ్వు చూసిన నష్టము, నువ్వు చూసిన గొడవలు, నువ్వు చూసిన కలతలు, నువ్వు చూసిన బాధలు, నువ్వు చూసిన శ్రమలు, యోహాను గారు చూసిన శ్రమలు, యోహాను గారు చూసిన కష్టాల కంటే ఒకవేళ నువ్వు ఎక్కువగా చూడలేదు. కానీ యోహాను గారితో దేవుడు చెప్తున్నాడు, నేనున్నాను, నేను సజీవుడను, భయపడవద్దన్నాడు. అదే దేవుడు నీతో అంటున్నాడు, భయపడవద్దు. ఈ నెలలో నువ్వు చూసిన గొడవలు, ఈ నెలలో నువ్వు చూసిన నష్టాలు ఇక ముందుకు నువ్వు చూడబోవు. నమ్మినట్లయితే చేతుల పైకెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ఈ మార్చి నెలతో నీ దరిద్రం పోయింది, ఈ మార్చి నెలతో నీ కష్టాలు పోయినది, ఈ మార్చి నెలతో నీ గొడవలు పోయినది, ఈ మార్చి నెలతో నీ కుటుంబాల్లో వచ్చిన కలతలు పోయినది. రేపటి నుంచి April నెలలో మీరు అడుగు పెట్టబోతున్నా. April అంటే ఏంటి తెలిసిన? స్ప్రింగ్ అంటారు, వసంతకాలం అంటారు, క్రొత్త ఆకులు వచ్చే కాలం అంటారు, ఇగిరించే కాలం అంటారు, పుష్పాలు పూసే కాలం అంటారు, ఫలాలు ఫలించే కాలం అంటారు April నెల. ఈ April నెల అంతటా మీ కుటుంబములో దేవుని కృప వలన అన్ని మంచే జరగబోతుంది, ప్రతిదీ మంచే జరగబోతుంది. మీ కుటుంబములో మార్చి నెలలో వచ్చిన గొడవలు April నెలలో సమాధానపరచబడబోతుంది. మార్చి నెలలో నీ వాహనానికి జరిగిన యాక్సిడెంట్ వలన వచ్చిన నష్టమంట నేను చెప్తున్నాను, April నెలలో రెండంతలుగా నీకు రాబడి రాబోతుంది. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ప్రభు చెప్తున్నాడు, భయపడకము, నేను మొదటి వాడను, కడపటి వాడను, సజీవుడనై ఉన్నాడు. నీకు మంచిది జరగబోతుంది. నీ పిల్లల పిల్లలకు, నీ కుటుంబ కుటుంబాలకు వివాహ విషయములో దేవుడు మంచిది చెయ్యబోతున్నాడు. నేను చెప్తున్నాడు, ఆయన కృప నీ వెంట ఉన్నది, ఆయన కృప నిన్ను వెంటాడుతున్నది. నీకు మంచిది చెయ్యబోతున్నాడు, నీకు మంచిది చేయబోతున్నాడు, నీకు మంచిది చేయబోతున్నాడు, నీ కుటుంబానికి మంచిది చేయబోతున్నాడు. ఇదిగో గత నెలలో ఒక పీడ కలలాగా నీకు యాక్సిడెంట్ జరిగింది. అప్పుడు దేవుని కాపుదల నిన్ను కాపాడింది. అదే దేవుడు నీతో అంటున్నాడు, భయపడవద్దు, April నెలలో నేను నీకు తోడై ఉన్నాను. ఆయన అంటున్నాడు, ఇదిగో ఈ యుగ సమాప్తము వరకు నేను మీ అందరికీ తోడై ఉన్నానని వాగ్దానం చేస్తున్నాడు. ఇదే April నెలకు కావలసిన దేవుని వాగ్దానము సంఘమునకు ఇవ్వబడుతుంది. ఈ యుగ సమాప్తం వరకు మన ప్రభు అయిన యేసు మనకు తోడై ఉండబోతున్నాడు. నమ్మిన వారు లేచి నిలబడి రెండు చేతులు పైకెత్తి ఆయనకు స్తోత్రాలు చెల్లించుదాం. ప్రతి ఒక్కరు లేచి నిలబడదాము. హల్లెలూయా, స్తోత్రములు. ఎవరు మౌనంగా ఉండవద్దు. చేతులు పైకెత్తి స్తుతించండి, స్తుతించండి. చేతులు పైకెత్తి స్తుతించండి. ఈ April నెలంతటా మిమ్మల్ని దేవుడు నడిపించబోతున్నాడు. హల్లెలూయా, స్తోత్రములు ప్రభు. స్తుతించండి, స్తుతించండి కొద్ది నిమిషాలు. సంగమా, అర్థం చేసుకోండి, దేవుడు నూతన కార్యం చేయబోతున్నాడు. ఆయన అంటున్నాడు, నేను మొదటి వాడను, నేను కడపటి వాడను, నేను సజీవుడనై ఉన్నాను. మీ పిల్లల కొరకు, మీ కుటుంబము కొరకు, మీ పాపముల కొరకు, మీ శాపముల కొరకు ఇదిగో నేను మృతుడనై తిని, కానీ ఇప్పుడు యుగ యుగములు, యుగ యుగములు, యుగ యుగములు నేను సజీవుడనై ఉన్నాను. మీకు మేలు చేయబోతున్నాను, మీ కుటుంబానికి మేలు చేయబోతున్నాను, మీ పిల్లల పిల్లలకు నేను మేలు చేయబోతున్నాను. బాధపడవద్దు సంగమా, దిగులు చెందవద్దు సంగమా, దుఃఖపడవద్దు, భయపడకుడి, భయపడకుడి అని ప్రభు చెప్తున్నాడు. హల్లెలూయా. ఈ April నెలలో నీ కుటుంబానికి ఒక నూతన కార్యము చేయబోతున్నాడు. నీ పిల్లల జీవితములో, నీ రాబడి జీవితములో, నీ వ్యాపారములో దేవుడు అభివృద్ధిని ఇవ్వబోతున్నాడు. నమ్మిన వారు చప్పట్ల ద్వారా, చప్పట్ల ద్వారా దేవుని కనపరచండి. రిబలర షందర బలరబ. హల్లెలూయా. చప్పట్లు తట్టండి. హల్లెలూయా. రిబలర శతర బాబా బాబా. భయపడకుడి, భయపడకుడి సంగమా. ఏ విషయమై భయపడుతున్నారు ఆ విషయమై దేవుడు చెప్తున్నాడు, భయపడకుడి.